ఈరోజైతే మన వీడియోలో రాగి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లాస్ట్ టైం నేను చేసినప్పుడు రాగి లడ్డు కొంచెం హార్డ్గా వచ్చింది. కస్టమర్ కూడా చెప్పారు కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అని. కానీ లాస్ట్ టైం ఎలా చేశానంటే రాగి పిండి నేతిలో ఫ్రై చేసి బెల్లం పాకం బట్టి అందులో ఈ రాగి పిండి వేసి ఉండల్లాగా చుట్టేశాను. కానీ కొంచెం హార్డ్గా వచ్చింది. ఈసారి ప్రాసెస్ అయితే చేంజ్ చేశాను. డైరెక్ట్గా రాగులే తీసుకొచ్చి బాగా క్లీన్ చేసి ఎండలో ఎండబెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ దాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులోనే ఇక్కడ అవిసె గింజలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే నువ్వులు కూడా కొంచెం వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ అవిసె గింజలు అలాగే నువ్వులు కూడా కొంచెం కొంచెంగానే తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నామంటే రాగి లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. అన్నీ కూడా మిక్సీ పట్టేటప్పుడు అందులోనే బెల్లం పౌడర్ కూడా వేసి మిక్సీ పట్టేయాలి. తర్వాత నెయ్యి హీట్ చేసుకొని ఆ రాగి పిండిలో వేసుకొని ఉండలు చుట్టేస్తే సరిపోతుందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ కానీ సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.